కార్యక్రమాల్లో కాలర్ రెడీగా ఉన్నారు, వాళ్ళ కష్టాన్ని మీతో షేర్ చేసుకోవడానికి, అలాగే పరిష్కారం తెలుసుకోవడానికి.
ఓకే. షూర్ అండి.
కాల్ తీసుకుందాం.
ఓకే.
నమస్తే అండి, మీ పేరు,
నమస్తే మేడం, నా పేరు సుభాషిణి అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము ఇక్కడ తెలంగాణ మేడిపల్లి నుంచి అండి.
ఓకే, ప్రముఖ హైకోర్టు advocate ramya గారు లైన్ లో ఉన్నారు. మీరు మాట్లాడండి ఆవిడతో, మీ సమస్య ఏంటో తెలియజేయండి.
అమ్మా నమస్తే అమ్మా.
సరే మేడం. నమస్తే మేడం.
అమ్మ చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లం మేడం, ఒక ఫిబ్రవరి నుంచి వెళ్ళి మా తమ్ముడు కనపడట్లేదు మేడం ఈ ఇయర్.
అరే! ఎంత అతని వయసు ఎంత ఏంటి?
మా తమ్ముడు కనపడ ఇరవై ఎనిమిది సంవత్సరాలు మేడం అబ్బాయికి.
ఇరవై ఎనిమిది సంవత్సరాల వ్యక్తి కనిపించట్లేదా? పారిపోయాడా? ఏదన్నా జరిగిందా?
మా దగ్గర మేము మామూలుగా ఇల్లులు కట్టే పని చేస్తాం, మేము మేస్త్రి పని చేస్తాము.
ఆ!
మా దగ్గరికి జీతానికి వచ్చాడు ఆ అబ్బాయి.
ఆ!
భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారు.
హ్మ్. ఓహ్! అతనికి పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలున్నారు.
అయితే పెళ్ళయి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
ముగ్గురు పిల్లలు ఉంటే ఆ అబ్బాయి మా దగ్గర పని చేస్తుంటే వాళ్ళ మామయ్య చనిపోయాడు అనేసి ఫోన్ వచ్చింది నైట్.
ఆ!
నైట్ ఫోన్ వస్తే జనవరి జనవరి ట్వంటీ ఎయిట్కి ఫోన్ వచ్చింది మేడం.
ఆ!
ట్వంటీ ఎయిట్కి ఫోన్ వస్తే మేము వెళ్తాము, ఇద్దరం వెళ్తాము అని అంటే త్రీ థౌజండ్ అమౌంట్ కావాలంటే అడిగారు.
ఆ!
సరే ఇద్దరు వెళ్ళే పని అయితే ఎందుకు అనేసి
మీ మీ దగ్గరకొచ్చి ఎంత కాలం అయిందమ్మా వాళ్ళు? మీ దగ్గరకొచ్చి ఎంత కాలం అయింది?
మా దగ్గరకు వచ్చి రెండు వేల ఇరవై మూడులో పదో నెలలు వచ్చారు మేడం.
ఆ! అంటే ఒక వ వన్ ఇయర్ అవుతుంది వాళ్ళు మీ దగ్గరకొచ్చి. అంతకుముందు ఏం పని చేసేవాళ్ళు? వాళ్ళు ఎక్కడుండేవాళ్ళు?
అది వేరే ఊర్లో ఉండేటోళ్ళు.
ఆ!
అక్కడ ప్రాబ్లం వచ్చిందనేసి వేరే మేస్త్రి దగ్గర నుంచి వెళ్ళి అమౌంట్ కట్టి తీసుకొని రాకానంటే తీసుకొచ్చాను నేను.
ఆ! ఓకే. అతనికి పెళ్ళై ఎన్ని సంవత్సరాలయిందమ్మా?
అక్కడి నుంచి
పెళ్ళై ఎన్ని సంవత్సరాలయింది?
ఏ ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మేడం అబ్బాయి పెళ్ళయ్యి.
ఎనిమిది సంవత్సరాలు. ఓకే. సో, అక్కడేదో కష్టం వచ్చింది. ఒక అక్కగా మీరెళ్లి తీసుకొనొచ్చారు. సొంత తమ్ముడేనా?
సొంత తమ్ముడే.
ఆ! ఓకే అమ్మా.
నా దగ్గర పని చేస్తా మంచిగానే ఉండే, ఒక రెండు నెలలు దాకా మంచిగానే ఉన్నాడు మేడం.
ఓకే.
పదో నెలలు తీసుకొచ్చాను.
ఆ! డిసెంబర్ దాకా బానే ఉన్నాడు.
జ జనవరి వరకు మంచిగానే ఉన్నాడు.
జనవరి దాకా. హ్మ్.
ఇద్దరికి భార్య భర్తలకు కానీ ఇంకా చిన్న విషయం కూడా గొడవ కూడా ఉండదు వాళ్ళకి.
ఓహ్! అన్యోన్యమైన దంపతులే ఇద్దరు.
ఇద్దరు మంచిగానే ఉంటారు.
ఓకే అమ్మా.
ఆ అమ్మాయి కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళదు, ఏ పని చేయదు, బాగా ఇంట్లోనే ఉంటది.
ఓకే.
అయితే ఏ గొడవ ఏది ఉండదు. ఏదన్నా అవసరం ఉన్నా కానీ వదిన ఇది తీసుకొచ్చి అనేసి నాకు చెప్పొద్దు, నేనే తెచ్చిస్తే వండుకొని తినేటోళ్ళు ఇద్దరు మంచిగానే.
ఆ! ఓకే అమ్మా. తర్వాతేమైంది?
తర్వాత వాళ్ళ అమ్మాయి వాళ్ళ పెదనాన్న చనిపోయాడు మేడం.
ఆ!
పెదనాన్న చనిపోతే అక్క నైట్ పన్నెండు గంటలకు వచ్చేసి అక్క డోర్ తీ అంటే డోర్ తీసి అమౌంట్ కావాలంటే మా మామ చచ్చిపోయిండు, మేమిద్దరం పోతామని రెడీ అయ్యారు.
ఓకే అమ్మా.
రెడీ అయితే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో, వాళ్ళ అత్త వీళ్ళు ఏం మాట్లాడుకున్నారో మనకైతే తెలియదు ఫోన్లో.
ఆ!
వాళ్ళేమో వద్దన్నారంటే ఈ అబ్బాయి ఏమో పోవాలని రెడీ అయ్యాడు.
ఆహా! వాళ్ళేంటి రావద్దులే మీరు పర్వాలేదు అని అన్నారు.
ఆ చీకట్లో పిల్లల్ని వేసుకుని
అన్నా కూడా ఇతను వెళ్లి పలకరించాలి అని చెప్పి ఇతను వీడు రెడీ అయ్యి ఎళ్లారు.
ఆ అంటే ఇద్దరు వెళ్ళలేదు మేడం,
ఆ! మీ తమ్ముడు ఒక్కడే వెళ్ళాడా?
ఆ అబ్బాయి ఒక్కడే వెళ్ళాడు.
ఓకే అమ్మా.
ఆ అబ్బాయి వెళ్ళేసి ఒక వారం దాకా అటే ఉన్నాడు.
ఆ!
చావుకెళ్ళిన అబ్బాయి ఇన్ని రోజులు ఉంటే ఎలాగనేసి నేను ఫోన్ చేసి తిట్టేశాను.
అసలెందుకున్నాడంట అన్ని రోజులక్కడ?
డ్రింకరు మేడం, తాగుతాడు.
ఆహా! ఓకే. ఓకే.
తాగేసి ఇట్లా ఫ్రెండ్స్ దగ్గర, పెదనాన్న వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర ఒక వారం దాకా అక్కడే ఉన్నాడు.
ఆ!
నేను తిట్టేసేసరికి ఇంకా అంతలో నాకు ఛార్జీకి డబ్బులు లేవు అక్క, ఆ నాన్నకాడికి పోతాను డబ్బులు ఇమ్మని చెప్పు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
మా నాన్నకి మా హస్బెండ్ ఫోన్ చేసి పదిహేను వందలు డబ్బులు ఇయ్యి మామ, నేను వేస్తా నీకు, ఆ వాడిని పంపియ్యు అని చెప్పాడు.
హ్మ్. ఓకే.
అక్కడ బయలుదేరాడు ఇంజమూరులో.
హ్మ్.
ఇంజమూరులో బయలుదేరి వరంగల్ దాకా వచ్చిన దాకా మాట్లా మాట్లాడాడు ఫోను.
ఓకే.
ఆ భార్యతోటి మాట్లా
ఇ ఇదంతా ఎప్పుడు ఈ ఇయర్ డిసెంబర్‌లో జ జనవరిలో జరిగింది.
ఫిబ్రవరిలో మేడం,
ఫిబ్రవరిలో జరిగింది. ఓకే.
ఈ సంవత్సరం ఫిబ్రవరిలో జరిగింది అది.
ఆ!
అయితే వరంగల్ వచ్చిన దాకా భార్యతో మాట్లాడిండు, నాతో మాట్లాడిండు, వాళ్ళ బావతోటి మాట్లాడిండు, అందరితోటి మంచిగా మాట్లాడిండు.
ఓకే.
వరంగల్ వచ్చినాక వాళ్ళ బావకి ఫోన్ చేసిండంట, బావా ఇట్లా మనం చేసేది మేస్త్రి పని కదా, మనకి ఇద్దరు మనుషులు ఉండేడా, వస్తానంటున్నారు, తీసుకొస్తానని అన్నాడు.
హ్మ్. ఎక్కడ? అక్కడి నుంచా? లేకపోతే దారిలో ఎవరన్నా దొరికారా?
దారిలో
ఓర్ని దారిలో ఆళ్ళెట్లాంటోళ్ళో ఏంటో ఏమి తెలియదు కదమ్మా!
ఆ వరంగల్లో ఆ వరంగల్ దా వరంగల్ రైల్వే స్టేషన్ లో ఇద్దరు మనుషులు ఉన్నారు, తీసుకొస్తానంటే, ఒరే నాకు మనుషులు అవసరం లేదు,
ముందు నువ్వు రా అన్నారు.
ఆ ముందు పిల్లలకి జ్వరం వచ్చింది, నువ్వు రమ్మని చెప్పాడంట.
ఆ! ఓకే.
ఆ రమ్మని చెప్తే ఇంకా ఆ అబ్బాయి ఏం చేశాడు, మనుషులు వద్దన్నాడు. వీళ్ళని ఎవరికి ఇంతకు ముందు ఒక ఈ దందా ఒకటి చేస్తుండే, ఎవరికాడికన్నా మనుషులు పంపించి మనిషికి రెండు వేలు తీసుకుంటుండే.
ఆ! ఆ! ఓకే. ఏజెన్సీ లాగా.
అలాగే వాళ్ళని ఎవరికాడికన్నా పంపించాలని ఏమన్నా ఫోన్లు గీన్లు ఏమన్నా చేశాడో ఏమో తెలియదు మేడం.
ఆ!
అయితే ఇక మళ్ళా రోజు దాకా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు.
ఓహ్!
ఫోన్ స్విచ్ ఆఫ్ పెడితే సరే తాగాడన్నా పడుకున్నాడేమో వాడే వస్తాడులని మేము అనుకున్నాము.
ఓకే.
ఇంక వరంగల్ వచ్చినోడు ఇంత దూరం రాకుండా ఎందుకు పోతాడులే వస్తాడని మేము అనుకున్నాం.
హ్మ్.
ఒక రెండు రోజుల దాకా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండేసరికి భయం వేసింది మాకు.
హ్మ్.
భయం వేసేసి ఇంకా అంతా మళ్ళీ ఇంటికి ఫోన్ చేసాం, మళ్ళీ రిటర్న్ ఏమన్నా వెళ్ళాడా,
ఓకే.
అనేసి ఫోన్ చేస్తే వాళ్ళు మా దగ్గరికి రాలేదంటే చుట్టాలందరికీ కనుక్కున్నాం ఒక వారం రోజులు.
హ్మ్. వారం రోజుల దాకా కూడా రెస్పాండ్ అవ్వలా.
అలాగే మధ్యలో మధ్యలో ఫోన్ కలుస్తుండే ఫోన్ కలుస్తుండే కానీ వాడు మాట్లాడకపో, ఫోన్ లిఫ్ట్ చేసి అట్లా నాన్నలో పెడుతుంటే మేము మాట్లాడే మొత్తం వింటుండేవాడు, ఏం మాట్లాడుతుర్రో ఏందనేసి.
ఆ! ఆ! హ్మ్.
నేను తిట్టాను, చిన్న అయింది అయిపోయింది సరే బాగా అరిస్తే అరిసిండు రా నువ్వు, ఇట్లా చేయటం నీదే తప్పు చిన్న, నేను తోడబుట్టిన దాన్ని, నన్ను ఇట్లా చేయకూడదు, ఏదన్నా ఉంటే మా ఇళ్ళ నువ్వు డబ్బులు కట్టకపోయినా సరే నీ భార్యను నువ్వు తీసుకొని పోదురా, ఇక్కడ కుదరదు అనుకుంటే నీకు
హ్మ్. ఫో ఫోను ఎన్ని రోజులకి ఫోను ఎన్ని రోజులకి లిఫ్ట్ చేసాడమ్మా?
వన్ డే ఒక రోజంతా స్విచ్ ఆఫ్ పెడతాడు, మళ్ళా రోజు మళ్ళా రెస్పాండ్ అవుతాడు, వాడైతే మాట్లాడు.
ఆ! ఓకే అమ్మా. హ్మ్.
ఇలాగే పిల్లల్ని అంగన్వాడీలోకి తీసుకొని పోయి వాళ్ళ భార్య కూడా రెండు మూడు సార్లు చేసింది.
ఆ!
అంగన్వాడీ ఆయమ్మతోటి ఫోన్ చేయించింది అనమాట రెండు మూడు సార్లు.
హ్మ్.
ఇక మా ఫోన్లతోటి పని అవుతా లేదనేసి నేను చికెన్ కొట్టు అబ్బాయి తోటి ఫోన్ చేయించాను. ఫోన్ చేపిస్తే అదే లాస్ట్ ఫోన్. ఇంకా ఫోన్ చేపిస్తే ఒక మూడు నిమిషాలేమో నేను చెప్పింది విన్నాడు కానీ ఆ అబ్బాయి అయితే రెస్పాండ్ కాలే, మాట్లాడలేదు అసలు.
ఆ! ఓకే.
ఇంకా ఆ రోజు నుంచి వెళ్ళి ఫోన్ స్విచ్ ఆఫ్, ఫోన్ ఇంకా ఆ కాల్ నుంచి వెళ్ళి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది.
హ్మ్.
ఇంకా భయం వేసి మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాము ఇట్లా సంగతి అని చెప్తే మిస్సింగ్ కంప్లైంట్ పెట్టండి,
హ్మ్. ఆ!
మిస్సింగ్ కంప్లైంట్ పెట్టండి అనని చెప్పాము.
<clears throat>
చెబితే వాళ్ళు పట్టించుకోలేదు మేడం అసలు.
మీ అమ్మ వాళ్ళా?
మా అమ్మ వాళ్ళు అయితే
కాదమ్మా. మీ అమ్మోళ్ళెందుకు కంప్లెయింట్ పెడతారు? మ మీరు వాళ్ళ ఆవిడ పెట్టాలి కదా వెళ్లి.
వాళ్ళ ఆవిడ పెట్టాలంటే వాళ్ళ ఆవిడ నా దగ్గర ఉంది, ఇక్కడికి మేడిపల్లి స్టేషన్కి తీసుకెళ్ళాను మేడం నేను.
ఆ! వాళ్ళు వరంగల్‌లోనే పెట్టమని జెప్తారు.
వరంగల్లోనే పెట్టమన్నారు. వరంగల్లో పెట్టమంటే మా డాడీ ఇక్కడికి వచ్చాడు.
ఆ!
ఇక్కడికి వచ్చి ఆయన ఏమంటున్నాడు, కేసు లేదు కేసు లేదు ఏం లేదు,
వాడే వస్తాడులే అన్నట్టు మాట్లాడుతున్నాడు.
వాడే వస్తాడులే అన్నట్టు మాట్లాడాడు.
హ్మ్.
అన్నట్టు మాట్లాడితే నేనుండి అన్నాను, ఈ అమ్మాయిని పంపించాలంటే నేను పంపిను. ఇంతకు ముందు మామూలుగా గొడవలు ఉండే మాకు ఫస్ట్ లో, మా డాడీకి నాకు.
ఆ!
అలాగనేసి నేను ఈ అమ్మాయిని నేను పంపినానని చెప్పి నేను తీసుకెళ్ళి ఒక వారం తర్వాత నేను వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వచ్చాను.
ఆ!
వదిలిపెట్టి చెప్పేసి కంప్లైంట్ ఇద్దామని ఇంజమూరులో పోతే మిస్సింగ్ కంప్లైంట్ రాపిచ్చాడంట. ఒట్టిగా
ఆ!
ఒట్టిగా రాపిచ్చేసి చెప్పి వచ్చాడంట
ఎవరు మీ నాన్న?
మా నాన్న.
మిస్సింగ్ కంప్లెయింట్ కట్టాడు. ఓకే.
ఆ పెట్టేసి చెప్పి వచ్చాడు ఊరికే. అంటే ఫైల్ చేయలేదు మేడం ఆ కేసు, ఊరికే చెప్పాడు.
ఆ! ఓకే. హ్మ్.
చెప్పి వచ్చాక నేను ఈ అమ్మాయిని ఇంజమూరు తీసుకెళ్ళాను, ఎందుకంటే వాళ్ళ మండలం అది వస్తుంది కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ పెడదామని స్టేషన్ కాడికి తీసుకెళ్ళాను.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే ఆల్రెడీ మీ నాన్న ఇలాగ కంప్లైంట్ ఇచ్చున్నాడమ్మా అనని చెప్పారు. మా కేసు తీసుకోలేదు వాళ్ళు.
హ్మ్.
తీసుకోకపోతే సరేనని చెప్పేసి వాళ్ళ అత్త మాంకాడ ఆ అమ్మాయిని వదిలిపెట్టి నేను వచ్చేసాను.
హ్మ్.
మేము మళ్ళీ తెలంగాణ వచ్చినాక ఒక వన్ మంత్ కేమో మా ఆయనకి యాక్సిడెంట్ అయింది. వీళ్ళు అంతకు ముందే ఈ కేసు పెట్టక ముందు నుంచి వెళ్ళే ఇరవై రోజుల దాకా మా ఆయన ఇంకొక ఆయన ఈ ఊరు ఆయన ముగ్గురు వెళ్ళేసి తిరిగి వచ్చారు. ఒక ఇరవై రోజుల దాకా ఎక్కడన్నా కనబడతాడేమో తీసుకొద్దామనేసి భద్రాచలము, పాల్వంచ, వరంగల్, కొత్తగూడెం అక్కడల్లా తిరిగి వచ్చారు.
ఆ! హ్మ్. పోలీసులు ఏం చెప్పారమ్మా? ఎఫ్ఐఆర్ కేసు కంప్లైంట్ ఇచ్చినాక ఫాలో అప్ చేయలేదా మీరు? ఇదంతా ఊర్లో అమ్మట పడి తిరుగుతున్నారు ఎతకడానికి. పోలీసులు సపోర్ట్ తీసుకుంటే ఫోన్ ఫోన్ ద్వారా ఏమైనా ట్రాక్ చేసేవాళ్ళు కదా.
మేము ఇక్కడ ఎవరన్నా దొరుకుతాడేమో మేడం అనుకున్నాం మేడం.
ఆ, ఓకే. అబ్బాయి తాగి ఎటో ఎటో వెళ్ళిపోయాడు ఉన్న డబ్బులతోటి అని మీ అనుకుంటున్నారే తప్ప ఏం జరిగింది అనేది మీకు ఒక ఐడియా రాలా ఇప్పటిదాకా?
ఐడియా రాలే. మళ్ళా ఈ ఫోన్ వల్ల కూడా వాట్సాప్ లో పెడుతున్నాడు,
ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో నా వాళ్ళ పిల్లల ఫోటోలు నా దగ్గర ఉన్నాయి అన్నమాట.
ఆ,
నాది వేరే వాళ్ళ ఫోన్ తోటి ఫాలో అప్ కొట్టేది చూస్తున్నాడు.
ఆ.
నా చెల్లి కొడుతున్నాడు, అట్లా వాళ్ళ అక్క చెల్లి కొడుతున్నాడు, ఇద్దరు చెల్లెలు అట్లా కొడుతున్నారు.
ఆహా, ఓకే. సో ఇప్పుడు మనం అన్నట్టు ఆయన మిస్సింగ్, ఇప్పుడు మీరు చెప్తున్న స్టోరీ ప్రకారం ఆయన మిస్సింగ్ కాదు, అతనికి ఏమి ఆ, ఏమీ జరగలేదు కూడా, ఏది ప్రమాదం గానీ ఏది.
ఫోన్ లో ఉండి
అతను ఇష్టపూర్వకంగానే ఇల్లు, భార్య, పిల్లలు అంతా వదిలేసి గాలికి తిరుగుతున్నాడు ఒక రకంగా.
ఆ, అవును.
ఆ, ఓకే అమ్మా.
పిల్లల పరిస్థితి, పిల్లలు ఆ నాన్న నాన్న అంటారు అంట మేడం.
అయ్యయ్యో.
ఇప్పుడు ఆ పిల్లల కోసమే మేము ఇప్పుడు బాధపడుతున్నాము.
అరే రే, కానీ నిజంగా అమ్మా ఇది చాలా కష్టం. మరి వాళ్ళ ఆవిడ ఇల్లు ఎలా గడుస్తుంది? ఆవిడేమో ఇంట్లో నుంచి బయటకే రాదు, పిల్లల పోషణ ఆవిడ పోషణ.
ఇంటి దగ్గర ఉంది మేడం, వాళ్ళ అమ్మగారి ఇంటి
వాళ్ళ అమ్మ నాన్న తాగుతున్నారు, ఏం చేస్తారు మేడం?
ఆ, వా- వాళ్ళు ఎక్కడ ఉంటారు వాళ్ళ అమ్మా నాన్న?
అక్కడ ఆంధ్రాలో.
ఆంధ్రాలో ఉంటారు.
సో పిల్లల్ని తీసుకుని అమ్మాయి ఎంతకాలం అయింది వెళ్ళిపోయి?
ఇప్పుడు సంవత్సరం, రేపు రెండు నెలలకు సంవత్సరం.
ఆ, వెళ్ళిపోయి సంవత్సరం అవుతుంది ఆ అమ్మాయి కూడా.
ఆ, ఇప్పుడు తొమ్మిదో నెల నడుస్తుంది మేడం ఆ అబ్బాయి కనపడక.
అవునమ్మా. మరి ఇప్పుడు ఇంకేమైనా దారులు దొరికినాయా? రెస్పాండ్ అవుతున్నాడు సోషల్ మీడియాలో వాటిలో, ఏ పిల్లల కోసం భార్య కోసం ఏమైనా వచ్చే ఉద్దేశం ఉందా? కాదమ్మా, ఇప్పుడు వాళ్ళిద్దరూ మీరు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళిద్దరూ అన్యోన్యంగానే ఉన్నారు. అక్కడెక్కడో కష్టాలు వచ్చినాయి, ఆ కష్టాల బదులు అక్కగా నువ్వు దగ్గర తీసుకున్నావు, సపోర్ట్ చేసావు, జాబ్ ఇప్పించావు. అంత పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది అతనికి?
అసలు అదే అర్థం కావట్లేదు మేడం. ఆ అబ్బాయి అసలు ఆ అమ్మాయి మాట కూడా అనేది కాదు, అసలు ఏమందు. ఆ అమ్మాయికి నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా, ఆ అమ్మాయి నోట్లోకి వెళ్ళి మాట కూడా రాదు.
సూపర్. ఒక ఆడపడుచు ఆ తమ్ముడు భార్య మీద ఎంత మంచిగా మాట్లాడుతుందంటే గ్రేట్.
చాలా మంచిది అమ్మాయి కూడా. వాడు తెచ్చిన దాంట్లోనే వండుకొని ఇంట్లోనే తింటది కానీ బయటికి పోయి దుకాణం కాడికి ఒక ఐదు రూపాయలు కొనుక్కొచ్చుకుందాం అనే పిల్ల కూడా కాదు.
Very good, అరే రే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.